ఫ్రెండ్స్, కొన్ని ప్లేసెస్ గురించి వింటేనే భయంతో వణికిపోతాం. ఇంకొన్ని ప్లేసెస్ చూడ్డానికి చాలా వింతగా కనిపిస్తాయి. ఈ దునియాలో అందమైన ప్రదేశాలతో పాటు ఎన్నో రహస్యమైన ప్రదేశాలు కూడా ఉన్నాయి. ఈ వీడియోలో మనం అలాంటి వింతైన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. వీటిని చూస్తే ఇలాంటి ప్రదేశాలు ఈ భూమి మీద నిజంగా ఉన్నాయా అనిపిస్తుంది. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి నాకు సపోర్ట్ చేయండి. Number 1, white desert. ఈజిప్టులో ఉన్న ఈ వైట్ డిజర్ట్ 80 మిలియన్ ఇయర్స్ కిందట ఫామ్ అయ్యాయి. అంతకుముందు ఇదొక సముద్రం. అందుకే ఇక్కడ లైమ్ స్టోన్ తో ఏర్పడిన రాళ్లు కనిపిస్తాయి. క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల సముద్రం పోయి ఇక్కడ ఇసుక దిబ్బలు ఏర్పడ్డాయి. పుట్టగొడుగుల్లా, చికెన్ లాగా, ర్యాబిట్ లాగా ఇలా రకరకాల ఆకారాల్లో మనకు లైమ్ స్టోన్స్ కనిపిస్తాయి. డే టైంలో ఈ ప్రాంతమంతా తెల్లటి దూదిలా కనిపిస్తే సాయంకాల సమయంలో పింక్ కలర్ లో, గోల్డెన్ కలర్ లో కనిపిస్తుంది. చాలా మంది రాత్రిపూట ఇక్కడ క్యాంపు వేసుకొని ఉండడానికి ఇష్టపడతారు. ఇక చంద్రుని వెలుగులో ఈ ప్రదేశం ఇంకా అందంగా కనిపిస్తుంది. ఇది ప్రకృతి వల్ల ఏర్పడ్డ most unique place on earth. Number 2, Royal Gorge Bridge. Friends, ఈ రాయల్ గార్జ్ బ్రిడ్జ్ అమెరికాలోని కొలరాడోలో ఉంది. 1930లో జస్ట్ 6 నెలల్లో ఈ వంతెన నిర్మించారు. ఈ వంతెన పొడవు 384 మీటర్లు. ఎత్తు చూస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. సముద్ర మట్టానికి 955 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఒకప్పుడిది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వంతెనగా ఉండేది. ఈ వంతెనపై నడుస్తూ కిందుగా ప్రవహించే నదిని చూస్తే మనసు మైమర్చిపోతుంది. అలాగే భయం కూడా వేస్తుంది. ఈ బ్రిడ్జ్ మధ్యలో నిల్చొని చూస్తే గాల్లో ఉన్నామా లేదా ఆకాశంలో ఉన్నామా అనే ఫీలింగ్ వస్తుంది. కొండల మధ్యలో నుంచి వచ్చే గాలికి కొట్టుకుపోతామేమో అనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ పై నడవడం అంటే లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి. ఇదొక ఇంజనీరింగ్ మార్వెల్. మరి మీరు ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటారా లేదో కింద కామెంట్ చేయండి. Number 3, Titlis cliff walk. ఈ బ్రిడ్జ్ సముద్ర మట్టానికి 10,000 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ బ్రిడ్జ్ 3 అడుగుల వెడల్పు మాత్రమే ఉంటుంది. అంటే ఇద్దరు మనుషులు మాత్రమే నడుచుకుంటూ వెళ్ళవచ్చు. ఈ బ్రిడ్జ్ పై అడుగు తీసి అడుగు వేయడానికి కూడా భయపడతారు. ఇనుప తీగలతో నిర్మించిన ఈ బ్రిడ్జ్ పై నిల్చొని చూస్తే మంచుతో కప్పబడిన పర్వతాలు, ఆ వ్యూ చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. కానీ చాలా గుండె ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ బ్రిడ్జ్ చివరి వరకు వెళ్ళగలుగుతారు. అడ్వెంచర్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా ఈ బ్రిడ్జ్ పై నడవాలి. Number 4, Deception Pass bridge. ఈ బ్రిడ్జ్ 2 ఐలాండ్లను కలుపుతుంది. ఇది ఎలా కట్టారో తెలియదు గానీ ఆ ఇంజనీర్లకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే ఇది నీటికి 180 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ బ్రిడ్జ్ చాలా చాలా డేంజర్. చూస్తూనే ఉన్నారు కదా ఎలా వంకలు తిరిగి ఉందో. ఈ వంతెన పొడవు సుమారు 453 మీటర్లు. ఈ వంతెన కింద నీరు చాలా వేగంగా ప్రవహిస్తూ ఉంటుంది. అందుకే ఈ ప్రాంతాన్ని డిసెప్షన్ పాస్ అని కూడా అంటారు. ఈ వంతెన మీద నుండి చూస్తే ఒక పక్క సముద్రం, ఇటు పర్వతాలు చాలా అందంగా కనిపిస్తాయి. యూరోపియన్లు మొదటగా ఇక్కడికి వచ్చినప్పుడు ఇదొక నది అనుకున్నారు. కానీ తర్వాత తెలిసింది ఇదొక సముద్రమని.
Number 5, golden rock of Myanmar. దీన్ని క్యూకటియో పగోడా అని కూడా పిలుస్తారు. ఈ పవిత్ర ప్రదేశం మయన్మార్లోని క్యూకటియా పర్వతంపై ఉంది. ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే ఇది బంగారు రంగులో మెరిసే పెద్ద రాయి. కేవలం ఒక చిన్న కొనపై ఇది నిలబడి ఉండడం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. బర్మాలోని బౌద్ధులకు మూడవ అతి ముఖ్యమైన తీర్థయాత్ర స్థలం ఇది. బుద్ధ భగవానుడి వెంట్రుకల పవిత్ర అవశేషం ఈ రాయిపై ఉందని, అందుకే ఈ రాతికి దివ్యశక్తులు ఉన్నాయని నమ్ముతారు. ఆ దివ్యశక్తే ఈ రాయిని అంత స్ట్రాంగ్గా అలా నిలబడగలిగేలా చేస్తుందని కూడా అంటారు. ఈ పవిత్ర ప్రదేశం సుమారు 100 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడికి చేరుకోవడానికి భక్తులు కాలినడకన కొండ ఎక్కుతారు లేదా ప్రత్యేక ట్రక్కుల్లో పైకి వెళ్తారు. ఈ రాయి ఎల్లప్పుడూ ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఈ రాయి మొత్తం బంగారు పూతని పూశారు. ఈ ప్రదేశం ఒక పర్యాటక ఆకర్షణ స్థలంగా మాత్రమే కాకుండా మయన్మార్లోని బౌద్ధులకు భక్తి, శాంతి మరియు ధ్యానానికి గుర్తుగా ఉంటుంది. సైంటిఫికల్గా చూస్తే ఈ రాయి సెంటర్ ఆఫ్ గ్రావిటీ చక్కగా అమరింది కాబట్టి ఈ రాయి పడిపోకుండా అలాగే ఉంది. కానీ భక్తులు మాత్రం ఇదంతా కూడా ఆ దేవుడు లీలా అని, అందుకే ఈ రాయి అలా బ్యాలెన్స్డ్గా నిలబడగలిగిందని నమ్ముతారు. Magnetic hill in Canada. ఎవరైనా ఈ ప్రదేశంలో నిలబడితే వాళ్లకు ఏమవుతుందో ఎవ్వరికీ తెలీదు. అలాంటి ఈ వింత ప్రదేశం కెనడాలో ఉంది. ఈ ప్రదేశం ఇక్కడకు వచ్చే సందర్శకులను ఆశ్చర్యపరుస్తుంది. సాధారణంగా మనం ఎత్తైన కొండ రోడ్డు మీద డ్రైవింగ్ చేసి బ్రేకులు వేయకపోతే ఆటోమేటిక్గా వాహనం కిందికి వెళ్ళిపోతుంది. కానీ ఈ ప్రదేశంలో మాత్రం అందుకు పూర్తిగా విరుద్ధం. ఇక్కడ కారు పార్క్ చేస్తే కారు దానికదే పైకి కదులుతూ వెళ్ళిపోతుంది. చాలామంది ఇక్కడ ఏదో అయస్కాంత శక్తి ఉందని, ఇంకా అతీంద్రియ శక్తులు కూడా ఉన్నాయని నమ్ముతారు. అయితే ఈ మ్యాగ్నెటిక్ హిల్ వెనుక ఒక సీక్రెట్ దాగుంది. వాస్తవానికి ఇదంతా ఒక ఆప్టికల్ ఇల్యూజన్. ఈ కారణంగా దీన్ని గ్రావిటీ హిల్ అని కూడా పిలుస్తారు. రెండు కొండల అసాధారణ అమరిక కారణంగా మన మైండ్ ఇక్కడ భ్రమపడుతూ ఉంటుంది. ఇక్కడ ఒక కొండ మరొక కొండతో పోలిస్తే కొద్దిగా వంగి ఉంటుంది. ఇక్కడ ఆ చిన్న వాల్పై నిలబడ్డప్పుడు మార్గం పైకి వెళ్తున్నట్టు అనిపిస్తుంది, కానీ వాస్తవానికి అది కిందకు వంగి ఉంటుంది. ఈ ఇల్యూజన్ కారణంగా మనకు అదొక మిస్టరీ లాగా అనిపిస్తుంది. వాస్తవానికి మన కారు ముందుకు వెళ్తుంది అనుకుంటాం, కానీ అది కిందకు వెళ్తూ ఉంటుంది. ఈ funny mind blowing illusion hill గత 80 ఏళ్లుగా ప్రజలను ఆశ్చర్యపరుస్తూనే ఉంది. ఇక్కడ రోడ్డు, కొండల నిర్మాణం అంతా తలకిందులుగా ఉంటుంది. అంతే తప్ప ఇక్కడ అయస్కాంత శక్తి లేదనేది వాస్తవం. మన కళ్ళను, మెదడును భ్రమలోకి నెట్టేసే ఆప్టికల్ ఇల్యూజన్ మాత్రమే ఇక్కడ ఉంది. Hoover dam.
యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఈ డ్యామ్ ఉంది. దీన్ని పూర్తిగా కాంక్రీట్తో నిర్మించారు. ఈ ఆనకట్ట చాలా పెద్దది. అందుకే చాలామంది ఇక్కడికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందులోనూ ఇక్కడికి వెళ్ళాక ఈ డ్యాంలో కొంచెం నీళ్లు పోసి ఏమవుతుందో చూద్దామనుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. ఎందుకంటే ఇక్కడ నీరు పోయగానే కింద పడకుండా ఆ నీళ్లు తిరిగి పైకి గాల్లోకి ఎగిరిపోతూ ఉంటాయి. సాధారణంగా నీరు కానీ ఏదైనా వస్తువు ఎత్తు నుండి కిందకు విసిరేస్తే అది నేరుగా కిందకు పడిపోతుంది. కానీ మీరు hoover dam పై నీటిని పోస్తే అది తిరిగి పైకి ఎగిరి మనపైనే పడుతుంది. వినడానికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదూ, కానీ ఇది నిజం. దీనికి కారణం ఈ డ్యామ్ డిజైన్, డ్యామ్ ఆకారం కూడా ఇందుకు కారణమని పరిశోధకులు చెప్తున్నారు. ఇక్కడ గాలి పీడనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ బలమైన గాలి ప్రవాహం ఎంత బలంగా పైకి వెళ్తుందంటే కింద పడే నీటిని కూడా అది వెనక్కి నెట్టేస్తుంది. ఈ కారణంగా నీరు రివర్స్ అయి గాల్లో డ్రాప్స్గా ఎగురుతూ ఉంటుంది. అందుకే ఈ డ్యామ్ చాలా ఫేమస్ అయ్యింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇంత భారీ ఆనకట్ట నిర్మించడానికి సుమారు 5 సంవత్సరాలు పట్టింది. Spooky hill. ఈ ప్లేస్లో కారుని పార్క్ చేస్తే మాత్రం అది ఆటోమేటిక్గా రివర్స్లో వెనక్కి అలా నడుచుకుంటూనే వెళ్ళిపోతుంది. ఇదొక గోస్ట్ ఎక్స్పీరియన్స్ అనిపిస్తుంది. ఈ వింత ప్రదేశం ఫ్లోరిడాలోని లేక్ వేల్స్లో ఉంది. ఇక్కడ ఒక చిన్న కొండ ప్రాంతం ఉంది. దీన్ని ప్రజలు స్పూక్ హిల్ అని, మ్యాగ్నెటిక్ హిల్ అని, లేదంటే గ్రావిటీ హిల్ అని కూడా పిలుస్తుంటారు. ఇక్కడ న్యూట్రల్లో పెట్టి కారుని పార్క్ చేస్తే అది దానంతటదే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ కొండ ప్రాంతంలో గురుత్వాకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుందని, అందుకే వాహనాలు వెనక్కి వెళ్ళిపోతున్నాయని ప్రజలు నమ్ముతారు. దీనివల్ల ఇది ఒక ఫేమస్ టూరిస్ట్ అట్రాక్షన్గా మారింది. ఇక్కడికి వచ్చేవారు తమ సొంత కారులో వచ్చి ఈ ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ నిజమో కాదో తెలియదు కానీ సైంటిస్టులు ఇదొక పవర్ఫుల్ ఆప్టికల్ ఇల్యూజన్ అని అంటున్నారు. ఇదే విషయం ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం telugu brain ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.